ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి, క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, మన ప్రయాణాలన్నింటిలో తోడుగా ఉండి, మన బిడ్డల యొక్క ప్రయాణాల్లో తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనందరం కలిసి ప్రార్థన చేసుకుందామండి. మనం దేవుని స్తుతించడానికి బద్దులై ఉండాలి. మనం దేవుని చేసిన ఉపకారంలో మేలులు కూడా దేన్ని మర్చిపోవద్దండి. దేవుణ్ణి మాత్రం మనం ప్రతిరోజు స్తుతించాలి. మనం సజీవంగా ఉన్నాం కనుక దేవుణ్ణి స్తుతించటానికి ప్రీతికరమైన బిడ్డలుగా ఉండాలి. మరి మరణించిన వారు దేవుణ్ణి స్తుతించలేరు కదండి. మనం సజీవంగా భద్రపరిచి ఉన్నాడు కనుక దేవుని నామాన్ని మనం ఘనపరిచే వారిగా ఉండాలి. అదే రీతిగా ఒక ధనవంతుడు తన యొక్క ఇంట్లో నుంచి కిటికీలో నుంచి చూస్తూ ఉన్నప్పుడు ఒక నిరుపేద వ్యక్తి రోడ్డు మీద వెళ్తూ ఆయన ఆ కాగితాలు అవి వేరుకుంటూ ఉన్నప్పుడు ఆ ధనవంతుడు అనుకుంటాడంట, ప్రభువా నీకు స్తోత్రములు, నీకు కృతజ్ఞతాస్తుతులు, నన్నైతే ధనవంతుడిగా మంచిగా నన్ను కలిగించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అన్నాడంట. మరికొద్ది సమయానికి చూసినట్లు ఒక పిచ్చివాడు మరి పిచ్చి చేష్టలు చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు మరి మరో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. ప్రభువా మరి ఆ పిచ్చివాడిగా నన్నైతే లేకుండా చేశావు, నన్ను మంచిగా వారిగా ఉండించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులని. మరలా చూసినప్పుడైతే ఒక హాస్పిటల్కి వెళ్ళుచున్న ఒక రోగిని చూసి ఉన్నాడంట. మరి బాధలో ఉన్న వారిని మరి స్థితి నుంచి నాకు మంచి స్థితిలో ఇచ్చో, నాకు అనారోగ్యం ఇవ్వలేదు ప్రభువా అనుకున్నాడంట. మరలా ఇంకొకరు చనిపోయిన వారిని తీసుకువెళ్ళటం చూశారట. అలా చూసినప్పుడు వీళ్ళందరూ కూడా దేవుని స్తుతించగలరు కానీ మరి ఆ చనిపోయిన అతను దేవుని స్తుతించలేరు. ప్రభువా నన్ను బ్రతికించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులని స్తుతించాడంట. మనం కూడా మనల్ని జీవించడం వాక్యం ద్వారా, జీవం అనే వాక్యం ఆహారం ద్వారా దేవుడు మనల్ని ప్రతిరోజు బ్రతికించుచున్నాడు కనుక మనం దేవునికి ఏం చేయాలండి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నామాన్ని ఘనపరచాలి. మనం మొదటిగా భక్తులకు వచ్చిన కొత్తలో అయితే మన సంఘాల్లో చూస్తూ ఉంటాం, ఎంత భక్తిగా ఉంటారండి, ఎంత ప్రార్థనలు ఎదుగుతూ ఉంటారు, మరి ఎంతో మరి దేవునితో సహవాసం చేస్తూ భక్తి కలిగిన మాటలు, విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొన్నాళ్ళు అయ్యేసరికి రోజు అలవాటుతో కూడిన భక్తిలాగా మారిపోతూ ఉంటది. మనం అనుకుంటే వారిని చూసి ఎంత భక్తిగా ఉన్నారు, ఎంత విశ్వాసాన్ని బలపరుచుకుంటున్నారు, ఎంత దేవుని యందు ఆ శ్రద్ధ కలిగి ఉన్నారు, సమయాన్ని పాటిస్తున్నారని చెప్పి మనం వారిని చూసి సంతోషపడుతుంటాం. కానీ కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత ఏమవుతుందండి, అలవాటుతో కూడిన భక్తి కింద మారిపోతూ ఉంటుంది. అది మనమే చూస్తాం, ఇది మనమే చూస్తాం. కానీ మనం ఏ స్థితిలో ఉంటున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా దేవుని నామాన్ని స్తుతించాలి. కొంతమందినైనను దేవుని సన్నిధికి నడిపించే వారిగా ఉండాలి. కొంతమంది నేను నశించిపోచున్న ఆత్మలు అగ్నిలో నుంచి లాగినట్లుగా మనల్ని మనం ఆ బిడ్డలను నశించిపోకుండానట్లు మరి మనం వారిని దేవుని యొక్క సువార్తను తెలియపరచాలి. కొంతమందికైనా మనం దేవుని గురించి తెలియపరిచి ఆయన నామాన్ని పరిచయం చేసినట్లయితే దేవుని రాజ్యంలో ఒక్క ఆత్మ రక్షించబడినా మరి పరలోకమందు వేలాది దేవదూతలు స్తుతిగానముల చేత స్తుతించబడతాయంట, సంతోషంతో నాట్యము ఇస్తూ ఉంటాయంట. అలాగ మనం ఒక్కరినన్నా మరి దేవుని సువార్త కొరకు మరి దేవుని సువార్త ప్రకటించామా, ఒక్క ఆత్మనన్నా రక్షించామా అనేది మనం మనం ప్రశ్నించుకోవాలండి. మనం దేవుని సువార్తలో ఎంత ఇదిగా మనం సహకారులుగా ఉంటున్నాం, అది దైవజనులకు కానీ, సంఘ పరిచర్లకు కానీ, విశ్వాసులకు కానీ మనం ఏ విధంగా హెల్ప్ చేస్తున్నాం అనేది కూడా మనం పరిశీలన చేసుకోవాలి. మనం మన రక్షణ పొంది నుంచి ఇప్పటి వరకు ఎంతమందిని మనల్ని దేవుని సువార్తలో మరి పాలిభాగస్తులుగా చేసాం, దేవుని కొరకు మనం ఎంతమంది కొరకు మరి అర్ధసాక్షులు అయిపోతున్న వారిని మనం చూస్తూ ఉన్నాం. అలాంటి భక్తుపరులైనటువంటి అందరినీ చూస్తున్నాం, కానీ మనం సువార్తను ప్రకటించలేకపోతున్నామండి. ఇలాంటి చిన్న చిన్న మెసేజ్లన్నా నలుగురికి షేర్ చేసి మనం దేవుని యొక్క సువార్తను కూడా ప్రకటించవచ్చు. అలాగే దేవుని గురించిన వర్తమానం ఎక్కడైతే ఉన్నదో అక్కడ మనకి మీటింగ్స్ పెడతారు, అక్కడికి సువార్తకు వినడానికి తీసుకురావడానికి. అలా చిన్న చిన్న పనులన్నా పరిచర్యలో సహకారులుగా మనం ఉండాలి. మరి దానియేలు గ్రంథంలో ఇవన్నీ చేసిన వారు ఎలా ఉంటారని చెప్పారండి? ఆకాశంలో నక్షత్రాలు జ్యోతుల వలె మనల్ని దేవుడు మనల్ని వెలిగింప చేస్తాడంట. ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉంటాయండి? లెక్కకు మించినవి, లెక్కలేనన్ని ఉంటాయి, వివిధ ప్రకాశవంతముగా ఉంటాయి. అలా కూడా ఆ జ్యోతి ఎలా అయితే ప్రకాశవంతంగా ఉంటుందో మనల్ని కూడా అంత వెలుగుగా ఉంచుతాడు. మన జీవితాన్ని మనం వెలిగింప చేస్తాడు. మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించే మార్గదర్శకులుగా మనం అందరం ఉండాలండి. మనము ఒక కుటుంబంలో ఒక గెస్ట్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఒక ఫస్ట్ రోజు వచ్చినప్పుడు ఆహా మంచిగా వచ్చారని రిసీవ్ చేసుకుంటాం, వారికి మంచి ఆహారాన్ని సిద్ధపరుస్తాం, మంచిగా మర్యాదలు చేస్తాం. మరలా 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 వస్తూ ఉంటే ఏమవుతుందండి? వారిని మనము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. మన తండ్రి దగ్గరికి వెళ్ళిన కొత్తలో కూడా మనం అనేక అద్భుతాలు చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం, మేలులు చూస్తాం, అన్నీ పొందుకుంటాం. అప్పుడు మనకెంతో ఉత్సాహంగా శ్రద్ధగా ఉంటది. కానీ అలవాటుతో అయిపోయిన కొంది ఏమవుతుందండి? వారి దగ్గర నుంచి ఎంత మంచిది వచ్చినా కూడా మనం అలవాటుతో అయిపోతుంది, అలవాటుతో కూడిన భక్తి అయిపోతుంది. ప్రార్థన చేసుకోవడానికి సమయాన్ని కేటాయిస్తాం అనుకుంటాం, సమయాన్ని కేటాయించడం, సువార్త చెప్పలేం, మరి ఇరుగు పొరుగు వారితో ముచ్చట్లు పెట్టుకుంటాం. మన కుటుంబాన్ని సజీవులుగా దేవుడు ఉంచి ఉన్నాడంటే అది కేవలం దేవుని కృప మాత్రమేనండి. ఇది మన బిడ్డలు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో దేవుడు కృపనుంచాలి. మనం అంతవరకు భద్రతనివ్వగలమండి మన బిడ్డలకు? మనం భద్రతనివ్వలేం. మన తండ్రి భద్రతనివ్వగలిగిన తండ్రి, సహాయకుడు, వారిని సంరక్షించగలిగిన దేవాతి దేవుడు కనుక మన యొక్క భర్త కానీ మరి సహోదరులు కానీ, తల్లిదండ్రులు కానీ, బిడ్డలు కానీ ఎవరైనా వారి పనుల నిమిత్తం బయటకు వెళ్ళి క్షేమంగా గృహాలు చేరారంటే అది దేవుని కృప అండి. ఎంతో మంది ఈ లోకంలో మరణిస్తున్నారు. రోడ్డు ప్రమాదాలు, చిన్న చిన్న ప్రమాదాల్లో మరణించే వారిని చూస్తున్నాం. అలా కాకుండా మన బిడ్డలను, మన కుటుంబంలో సభ్యులందరినీ కూడా దేవుడు సురక్షితంగా ఉంచాడు కనుక మనం దేవునికి కృతజ్ఞులై ఉండాలండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. మరి అలా మనందరం ఒకరి కోసం ఒకరు ప్రార్థనలు చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ చిన్న చిన్న మెసేజ్లను అనేక మందికి షేర్ చేసి మరి దేవుని సువార్తను ప్రకటించే విధానంలో మనం సహకారులుగా ఉండి మరి దేవుని నామాన్ని ఘనపరిచే వారిగా ఉందామండి. మరి ఉదయం నుంచి ఇప్పటి వరకు మనందరినీ కూడా దేవుడు ఎంతో క్షేమంగా ఉంచినందుకు మరి దేవుని సన్నిధిలో కృతజ్ఞులై కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని సన్నిధిలో మొరపెట్టి మరి ఆయన దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలను పొందుకుందామండి. ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్తధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క రోజు నాయన మమ్మల్ని భద్రపరుస్తున్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మాకు వెంట వచ్చుటకు సహాయం చేసావు నా తండ్రి. మా పనులన్నిటిలో, ప్రయాణాలన్నిటిలోనూ మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. మేము నూతనంగా చేసిన ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా, సహకారిగా, తండ్రిగా ఉన్నారయ్యా. నీకు వందనాలు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా ప్రతి అవసరతను తీరుస్తున్న దేవాతి దేవుడు. కానీ నీ సన్నిధిలో మేము కృతజ్ఞత కలిగి జీవించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. దయతో మమ్మల్ని క్షమించమని కోరుచున్నాం. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట నా తండ్రి మాకు నేర్పించమని కోరుచున్నాం. మేము తినుట యందు ప్రభా నా తండ్రి మేము ఏ స్థితిని కలిగి ఉన్నామో నా తండ్రి, మాకైతే సొంత గృహాలను ఇచ్చి ఉన్నావు నాయన, మంచిగా ఆరోగ్యం ఇచ్చి ఉన్నావయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మా బిడ్డలను మంచి అయిన మార్గంలో పెంచే కృపను మాకు ఇచ్చావయ్యా. ఉన్నతమైన భవిష్యత్తును ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయండి నాయన. ఇప్పుడు మమ్మల్ని సజీవులుగా భద్రపరిచి ఉన్నావంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. మేము కూర్చున్నా, లేచినా, మా చుట్టూ నా తండ్రి ఏమై ఉన్నను కూడా మీరు మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు నాయన. నీకు కృతజ్ఞులై మేము జీవించటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మందికి రక్షణ సువార్తను తెలియపరిచే వారిగా, అనేక మందిని నీ మార్గానికి నడిపించే వారిగా, నీ పరిచర్యలో పాలిభాగస్తులయ్యే కృపను ప్రతి బిడ్డలకును మాకును సిద్ధపరచండి అయ్యా. నా తండ్రి, నువ్వు నశించిపోచున్న ఒక్క ఆత్మను రక్షించబడుట మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి, మేము రక్షణలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎంతమందిని మేము రక్షించామని చెప్పి ఎవరి వారు పరిశీలన చేసుకునే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. మా నుంచి ఏది ఆశించలేదయ్యా. నీ ఆజ్ఞలను నా తండ్రి, నీ కట్టడలను అనుసరిస్తూ ఈ లోకంలో మీరు సంతోషంగా జీవించమన్నారు. కానీ ప్రభా, మీ లోకంలో వ్యర్థమైన తలంపులతో, వ్యర్థమైన ఆలోచనలతో సమయాన్ని వృధా చేసుకుంటూ ప్రభా మా శరీరాన్ని మత్తు పానీయులకు బానిసలైపోయి పాడు చేసుకునే వారు ఎంతో మంది ఉన్నారయ్యా. నా తండ్రి, నా దేహము నా తండ్రి నీ ఆలయం అని ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మమ్మల్ని మేము పరిశుద్ధంగా కాపాడుకొనుట మాకు నేర్పించవా ప్రభా. పరిశుద్ధతను మాలో నేర్పించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా నా తండ్రి నిన్ను పోలి నడుచుకునే జీవితం మాకు దయచేయండి. మాదిరికరమైన జీవితంలో, మాదిరికరమైన భక్తిలో మేము నడుచుకొనుట మాకు నేర్పించండి నాయన. మా కేడము నీవై ఉన్నావు, మా రక్షణాధారము నీవై ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు కలిగిన జీవితమును ఆయన జీవించటం మాకు నేర్పించండి నాయన. అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు నా తండ్రి నాయన, స్వార్థమైన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా నీ నామాన్ని స్తుతించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. సమయానికి మందిరానికి వెళ్ళి నిన్ను స్తుతించాలయ్యా. సమయాన్ని కేటాయించుకొని నా తండ్రి నాయన నిన్ను ఆరాధించాలయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఎందరైతే బిడ్డలు ప్రార్థించాలని ఆసక్తి కలిగి, శ్రద్ధ కలిగి, ఆశ కలిగి ఉన్నారో కానీ ప్రభా వారందరూ ప్రార్థించలేకపోతున్నారేమో. దుష్టుడు మా సమయాన్ని దొంగిలిస్తున్నాడయ్యా. మా బలహీనతలను నా తండ్రి నాయన తెచ్చి మా యొక్క ఆరోగ్యమును దొంగిలిస్తున్నాడయ్యా. మా యొక్క కష్టార్జితమును దొంగిలిస్తున్నాడు ప్రభా. మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఎన్నో. ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం, ఏ ఒక్క ఇబ్బందుల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారు, ప్రతి ఒక్క అవసరతను అక్కరను తీర్చి వారికి తోడుగా, సహాయకుడుగా, తండ్రిగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండండి ప్రభా. ప్రతిరోజు నీకు కృతజ్ఞులై నేను తండ్రి నీ నామాన్ని నా తండ్రి స్తుతించే వారిగా, ఘనపరిచే వారిగా మేము కూర్చున్న, లేచిన, పడుకున్న, తిరిగిన ప్రభా, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా నా తండ్రి నాయన నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి. మా పనులు చేసుకుంటున్నప్పటికీ నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, నువ్వు చేసిన ఉపకారముల మేలుల్లో దేన్ని కూడా మరువకుండా నీ నామాన్ని స్తుతించుట, మమ్మల్ని ఘనపరచుట మాకు నేర్పించండి. కూడి ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారు దేని గురించి నీ సన్నిధిలో అడుగుచున్నారు, వారి అవసరతలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి, వారి గిరికులు ఇబ్బందులన్నింటినీ తీర్చండి ప్రభా. బిడ్డల గురించి నా తండ్రి నాయన, వారి భవిష్యత్తు గురించి నాయన అడుగుచున్నారేమో, వారికి నాయన శ్రేష్టమైన భవిష్యత్తును అనుగ్రహించండి. నా తండ్రి నేను ఉన్నతమైన భవిష్యత్తు బిడ్డలకు అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబును సిద్ధపరచండి. బలహీనతలో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి నాయన. నా తండ్రి నశించిపోచిన ఆత్మల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు ఈ లోకంలో నువ్వు సృష్టించిన సృష్టిని ఆరాధిస్తున్నారు, కానీ నాయన సృష్టికర్తవై ఉన్న దేవుడవు నీవే ఉన్నావని గ్రహించలేని స్థితిలో ఉన్న ప్రతి బిడ్డలను రక్షించుటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఓర్పు సహనము లేక ఈ లోకంలో చిన్న చిన్న నా తండ్రి మాటలకి తట్టుకోలేని స్థితిలో వారి ప్రాణాలను ప్రభ తీసుకుంటున్న వారు ఎంతో మంది ఉన్నారు. కుటుంబాన్ని దుఃఖములో మిగిల్చే వారు ఎంతో మంది ఉన్నారయ్యా. వారి హృదయాలు మార్చండి నాయన.
వారి నరకంలోకి వెళ్ళిపోకుండానట్లు వారిని మార్చండి, వారి హృదయాలను మార్చండి నాయన. ఎందరైతే బిడ్డలు ఈ లోకంలో నా తండ్రి ప్రభా నాయన నశించిపోచున్నారు, వారందరినీ వెతికి రక్షించడానికి నువ్వు మా కొరకు వచ్చిన దేవుడవు నీవేను నాయన. మేము నా తండ్రి నాయన ఎవరైనా రక్షించబడినట్లయితే మీరు ఆకాశంలో నక్షత్రముల వలె జ్యోతి వలె మేము మమ్మల్ని వెలిగింపచేస్తారని మీరు మాతో మాట్లాడుచున్నాం. మిమ్మల్ని సజీవులుగా ఉన్నాము కనుక నిన్ను స్తుతించగలుగుతామయ్యా. మరణించిన వారైతే నిన్ను స్తుతించలేరు, కానీ మాకు ఇచ్చిన స్థితిగతిని బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులై నీకు నాయన విధేయత కలిగిన జీవించే జీవితము నాయన మాకు దయచేయండి. యథార్థమైన హృదయం కలిగి జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నాం. పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ వివేకముతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. ఈ లోకం అందచందాల కోసం నా తండ్రి నాయన ఈ లోకంలో ఉన్న వాటి కోసం ధనధాన్యాలు ఆస్తులు సంపాదించుకున్నట వ్యర్థము, కానీ నా తండ్రి అవన్నీ గాలికి నన్ను ప్రసంగి గారి ద్వారా సమస్తమును సంపాదించుకున్నట వ్యర్థము వ్యర్థమని మాట్లాడి ఉన్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నాయన మా బిడ్డలకు మేము నిన్ను ఆస్తికర్తగా నియమించే కృపను మాకు దయచేయండి నాయన. మా స్థితిగతులన్నింటినీ మార్చి మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా ఉండి నడిపించి నాయన ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహిస్తాను నమ్ముచు రాత్రికాల సమయంలో పడకలు వెలుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి ప్రభా నన్ను శత్రువుల భయమేమి, అనారోగ్య భయమేమి, ఏ భయము లేకుండానట్లు శ్రేష్టమైన నిద్రను అనుగ్రహించి వేకువనే లేచి నీ నామను స్తుతించి గణపరచగల కృపను ధన్యతను మా ప్రియబిడ్డలకును మాకును అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.